బాగి చీర కాలిపోతూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే ఆరు పిల్లలు అమర్ వీళ్ళంతా కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అప్పుడు అమర్ రాథోడ్ త్వరగా వెళ్ళి దుప్పటి తీసుకురా అని చెప్పి అరుస్తూ ఉంటాడు. దాంతో అలాగే సార్ అంటూ రాథోడ్ దుప్పటి తీసుకురావడంతో ఆ దుప్పటితో బాగీ చీరకు అంటుకున్న మంటల్ని అమర్ ఆర్పేస్తాడు. ఇక ఆ తర్వాత బాగీని అమర్ గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఏం భయపడకు, నేనున్నాను కదా అని చెప్పి అమర్ బాగీకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక తన ప్లాన్ ఫ్లాప్ అవ్వడంతో మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చూసావు కదా మనోహరి, ఏదేదో జరిగిపోతుందని అనుకున్నావు, కానీ అక్కడ ఏమీ జరగలేదు. నువ్వు పెట్టిన మంటతో వాళ్ళు చలి కాచుకుంటున్నారు అని చెప్పి చెంబ మనోహరితో అంటూ ఉంటుంది. ఇక ఇంతలో యమధర్మరాజు గారు బాలిక అంటూ ఆకాశంలో నుండి ఆరుని పిలుస్తూ ఉంటారు. ఇక నువ్వు మా లోకానికి వచ్చేసేయని అంటూ ఉంటే, నా చెల్లికి జరిగిన ప్రమాదం నుండి మీరే కాపాడారు కదా యమధర్మరాజు గారు, చాలా thanks అంటూ ఇది చూడటానికైనా నన్ను భూలోకానికి పంపించారు అని అంటూ ఉంటుంది. అవును బాలిక అని యమధర్మరాజు గారు అంటూ ఉంటారు. సరే వస్తున్నాను రాజుగారు అని చెప్పి జాగ్రత్త బాగి, జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఆరు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత బాగిని అమర్ జాగ్రత్తగా ఇంట్లోకి తీసుకుని వస్తాడు. తర్వాత రోజు ఉదయాన్నే చెంబ పరిగెత్తుకుంటూ మనోహరి దగ్గరకు వచ్చి, అమరేంద్ర నిన్న జరిగిన దాని గురించి ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టాడు, నువ్వు అర్జెంటుగా బ్యాగ్ తీసుకొని పారిపో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమర్ కిందకు వచ్చి హాల్లో పిల్లలందరితో బాగి వాళ్ళతో కావాలని ఎవరో బాగిని చంపాలని చూశారు, బాగి మీద హత్య యత్నం జరిగింది, అదెవరో తెలియాలంటే ఈ శారీని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించాలని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి, ఎందుకండి మీకు నన్ను చంపాలనుకున్నారని ఎందుకు అనిపించింది అని చెప్పి అంటూ ఉంటే, చీరకు మంటలు అంటుకున్నాయి కదా అని చెప్పి అమర్ అంటాడు. నిన్న నీ రూమ్లోకి రాగానే నాకు స్మెల్ వచ్చింది, అది ఖచ్చితంగా కెమికల్ స్ప్రేనే, కానీ నువ్వే అది టపాసుల స్మెల్ అనేసరికి నేను కూడా డైవర్ట్ అయిపోయాను, ఆ కెమికల్ని స్ప్రే చేసి ఎవరో నిన్ను చంపాలని చూశారు అని అమర్ అంటూ ఉంటాడు. మామూలుగా దీపం పడినా కూడా చీర కాలుతుంది కదండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. కానీ అంత ఫాస్ట్గా కాలదు, కెమికల్ వల్లే చీరకు అంత త్వరగా మంటలు అంటుకున్నాయని చెప్పి రాథోడ్ ఈ చీరను ఫోరెన్సిక్ ల్యాబ్కి తీసుకువెళ్ళు అంటూ ఇంట్లో వాళ్ళ అందరి ఫింగర్ ప్రింట్అవుట్స్ని తీసుకోమని చెబుతూ ఉంటాడు. ఏంటి డాడ్ మమ్మల్ని కూడా అనుమానిస్తున్నారా అని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. పిల్లల ఫింగర్ ప్రింట్స్ వద్దులేండి అని చెప్పి బాగి అమర్కి చెప్తూ ఉంటే, నీ దయా దాక్షిణ్యాలు మాకేం అక్కర్లేదు, మేము తప్పు చేయలేదు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, మేము కూడా ఫింగర్ ప్రింట్స్ ఇస్తామని చెప్పి అమ్మో మిగతా ముగ్గురు పిల్లలు కూడా ఫింగర్ ప్రింట్స్ ఇస్తారు. మనోహరి కూడా భయంతో వణికిపోతూ ఫింగర్ ప్రింట్స్ ఇస్తుంది. యాదమ్మ నువ్వు కూడా వచ్చి ఫింగర్ ప్రింట్స్ ఇవ్వు అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. చెంబ కూడా వచ్చి ఫింగర్ ప్రింట్స్ ఇస్తుంది.
మిస్సమ్మ మీద హత్య యత్నం చేసింది ఎవరో తెలుసుకోవాలని నేను కూడా అనుకుంటున్నానని చెప్పి రాథోడ్ ఆ చీర తీసుకొని ఫోరెన్సిక్ ల్యాబ్కి వెళ్ళిపోతాడు. తర్వాత నలుగురు పిల్లలు రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మిస్సమ్మ వల్ల ఈరోజు డాడ్ మనల్ని కూడా అనుమానిస్తున్నారు అని చెప్పి అమ్ము అంటూ ఉంటే మిగతా ముగ్గురు పిల్లలు, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావమ్మో, డాడ్ మనల్ని అనుమానించడానికి మిస్సమ్మ కారణం ఎలా అవుతుంది? మిస్సమ్మ ఎప్పుడూ కూడా మనల్ని చెడుగా చూడలేదు. ఈరోజు డాడ్ మనల్ని మాత్రమే కాదు, మనోహరి ఆంటీని యాదమ్మను కూడా ఫింగర్ ప్రింట్స్ ఇవ్వమని అడిగారు కదా, అలాగే డాడ్ కూడా ఫింగర్ ప్రింట్స్ ఇచ్చారు. అంత మాత్రాన డాడ్ నీకు చెడుగా ఎలా కనిపిస్తారో అని చెప్పి మిగతా ముగ్గురు పిల్లలు కూడా అమ్ముతో అంటూ ఉంటారు. అమ్మో, నువ్వు నీ బిహేవియర్ మార్చుకోవాలి, మనోహరి ఆంటీ మాటలు విని నువ్వు మిస్సమ్మని చెడుగా చూస్తున్నావని చెప్పి అంజు అంటూ ఉంటుంది. అవునక్క, ఈ విషయంలో నేను కూడా నిన్ను సపోర్ట్ చేయను అని ఆకాష్ అంటూ ఉంటాడు. అవునమ్మో, నువ్వు కనుక ఇలాగే ప్రవర్తిస్తే నీ తమ్ముడినని చెప్పుకోవడానికి నేను కూడా గిల్ట్గా ఫీల్ అవుతాను అని చెప్పి ఆనంద్ అంటూ ఉంటాడు. అలా అందరూ కూడా బాగీకి సపోర్ట్ చేస్తూ అమ్మోని తప్పుబట్టి మిస్సమ్మ మీద తనకున్న అభిప్రాయాన్ని మార్చుకోమంటారు. మరోవైపు మనోహరి టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటే తనకి చెమటలు పడుతూ ఉంటాయి. బాగి మనోహరి దగ్గరకు వచ్చి తన చీర కొంగుతో చెమటలు తుడుస్తూ ఉంటుంది. ఇక దాంతో ఏం చేస్తున్నావని మనోహరి అంటూ ఉంటే, నా చేతులతో నీ నుదుటిన పట్టిన చెమటను తుడిస్తే అయినా నీ తలరాత మారుతుందేమో అనుకున్నాను, కానీ మారేలాగా అనిపించడం లేదు అని చెప్పి బాగి అంటూ ఉంటే, స్ట్రైట్గా మాట్లాడు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. చాటుమాటుగా పనులు చేసే నీకు స్ట్రైట్గా మాట్లాడాలా అని చెప్పి, రాత్రి నన్ను చంపాలని చూసింది నువ్వే అన్న విషయం నాకు తెలుసు అని చెప్పి బాగి మనోహరికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తూ ఉంటుంది. ఇక చాటుగా ఉండి చెంబ బాగి మాటలు విని షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.